ఓం నమో వెంకటేశాయ. ఈనాటి కార్యక్రమంలో ఈ రోజున మే పద్నాలుగో తారీఖు అనమాట. ఈ రోజు నుంచి దేవగురుడుగా చెప్పుకునేటువంటి బృహస్పతి వృషభ రాశిని వీడి మిథున రాశిలోకి ప్రవేశించి సంచారం చేస్తున్నాడు. ఈ మిథున రాశిలోకి ప్రవేశించి సంచారం చేసేటువంటి దేవగురుడుగా చెప్పుకునే బృహస్పతి యొక్క స్థానం మార్పు వలన కొన్ని రాసుల వాళ్ళకి చాలా అఖండమైన యోగాలు కలగబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. చాలా అదృష్టాన్ని పొందబోతున్నారు. ఒక ముఖ్య గమనిక, ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తాం అనుకోవద్దు. ఇది నేను నూతనంగా నిర్మించుకునేటువంటి గృహం అనమాట. సరే, ఆఫీస్కి ఈ మధ్యన ఇల్లు కట్టుకునే పనిలో ఉండి వెళ్ళలేకపోతున్నాను. అందువల్ల కార్యక్రమం ఇక్కడ చేద్దామని ఈ రకంగా చేస్తున్నాను అనమాట. సరే, ఈ దేవగురుడుగా చెప్పుకునే బృహస్పతి యొక్క మార్పు వలన ఏ ఏ రాసుల వాళ్ళు ఎక్కువగా లబ్ధి పొందబోతున్నారు, ఎవరికి అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి అది ఒక్కసారి పరిశీలన కనుక చేస్తే, అందులో మొట్టమొదటిగా వృషభ రాశి. గురుడు ఎప్పుడూ కూడా రెండవ స్థానంలో, ఐదవ స్థానంలో, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ స్థానాల్లో సంచారం చేస్తుంటే చాలా అద్భుతమైన యోగాన్ని కలిగిస్తూ ఉంటాడు అని మనకి శాస్త్రాల ద్వారా తెలియజేయబడుతోంది. అలాగే ఈ దేవగురుడుగా చెప్పుకునేటువంటి బృహస్పతి మిథునరాశిలోకి ఈ రోజు నుంచి ప్రవేశించి సంచారం చేయటం వృషభరాశి వారికి యోగాన్ని కలిగిస్తుంది. వృషభరాశికి ద్వితీయ స్థానం ఈ యొక్క మిథునరాశి అవుతుంది. మరి గురుడు ఒక్కడైనా అంటే దానికి తోడుగా వృషభరాశికి లాభస్థానంగా చెప్పుకునేటువంటి మీనరాశి అందు శని యొక్క సంచారం ఉన్నది. వృషభరాశికి భాగ్యరాజ్యాధిపతి శని. ఈ భాగ్యరాజ్యాధిపతి లాభస్థానంలో మిత్రుడి ఇంట్లో అంటే గురుడి ఇంట్లో మీనరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత అదృష్టం అనేటువంటిది ఇంకా ఎక్కువ పెరిగింది. వీళ్ళకి స్వర్ణయుగం ప్రారంభమైంది అని చెప్పుకోవచ్చు. చాలామంది ఒక్క తులారాశి గురించి చెబుతూ ఉంటారు. తులారాశి వాళ్ళకే స్వర్ణయుగం ప్రారంభమైంది, వాళ్ళకి మాత్రమే అఖండమైనటువంటి యోగం కలగబోతోంది అని చెబుతూ ఉంటారు. తులారాశి ఒక్కటే కాదు, ఈ వృషభ రాశి వాళ్ళకు కూడా స్వర్ణయుగమే. ఎందువల్ల అంటే ద్వితీయ గురుడు ధన కుటుంబ వాక్స్థానంలో సంచారం చేస్తున్నాడు. అందులోకి ఈ యొక్క వృషభరాశికి అష్టమాధిపతి అయ్యి లాభాధిపతి అయిన గురుడు అంటే వృషభరాశికి పాపగ్రహం అయినప్పటికీ కూడా ద్వితీయ స్థాన సంచార స్థితి అనేటువంటిది యోగాన్ని కలిగిస్తూ ఉంటుంది. మాటగా విలువ పెరుగుతుంది, సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కుటుంబం గౌరవ మర్యాదలు పెరుగుతాయి, నూతన గృహ నిర్మాణ యోగం కలుగుతోంది. అందులోనూ భాగ్యరాజ్యాధిపతిగా చెప్పుకునేటువంటి శని ఈ గురుడి ఇంట్లో మీనరాశిలో సంచారం చేయడం లాభస్థానమునందు, రాహువు కూడా లాభంలో సంచారం చేయటం, ఈ రాహువు యొక్క సంచార స్థితి, శని యొక్క సంచార స్థితి, ఈ గురుడు యొక్క మార్పు ఈ రోజు నుంచి జరుగుతున్న కారణం చేత చేపట్టబోయేటువంటి ప్రతి పని యందు కూడా విజయాన్ని పొందేటువంటి అవకాశం ఈ వృషభరాశి వారికి ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు.
ఈ వృషభరాశి వారు మీ మాటకు విలువ పెంచుకుంటారు. కుటుంబంలో సుఖశాంతులు బాగా ఉంటాయి. చాలా అద్భుతంగా ఉండేటువంటి కుటుంబ వ్యవస్థ. అంటే ఇంతకుముందు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు ఉన్నా అవన్నీ పూర్తిగా సమసిపోయి కుటుంబ వాతావరణం అనేటువంటిది చాలా ఆనందంగాను సంతోషంగాను ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క గురుని యొక్క మార్పు వలన చేపట్టేటువంటి ప్రతి పని యందు లాభం చేకూరుతూ ఉంటుంది. ఎందువల్ల భాగ్యరాజ్యాధిపతి అయినటువంటి శనేశ్వరుడు గురుడి ఇంట్లో మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అంటే భాగ్యాధిపత్యము, పితృభాగ్య యోగ్యత అని చెబుతూ ఉంటారు. ఈ దేవగురుని యొక్క మార్పు వలన ఈ పితృభాగ్య యోగ్యత శని వలన సంపూర్ణంగా సిద్ధిస్తుంది మీకు. ఇంతవరకు సిద్ధించలేదా అంటే ఇంతవరకు ఈ యొక్క శని గురుడింట్లో సంచారం చేశాడు. కానీ అష్టమ లాభాధిపతి అయిన గురుడు జన్మస్థాన సంచారం వలన అవి ఆలస్యం అయ్యాయి. ఆరోగ్యపరంగా కూడా ఎంతో కొంత ఇబ్బందులకి లోనయ్యారు ఈ వృషభరాశి వారు. కానీ ఈ రోజు నుంచి ఈ యొక్క ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోతాయి. అలాగే లాభాలు అధికంగా వస్తాయి. లాభాధిపతి ధన కుటుంబ వాక్స్థలంలో ఉన్న కారణం చేత కుటుంబ లాభాలు, అలాగే మాటకి సంబంధించినటువంటి విలువలు పెరగటము, అలాగే మీరు చేపట్టబోయేటువంటి ప్రతి పని విజయవంతంగా ముందుకెళ్ళటము, పితృభాగ్య యోగ్యత, భాగ్య రాజ్యాధిపతి స్థితికారకుడు యోగాన్ని కలిగించేటువంటి యొక్క శనేశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత శని వలన సంపూర్ణాధికార యోగాలు మీకు కలుగుతూ ఉంటాయి. మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగాల యొక్క అభివృద్ధి గణనీయంగా పెరుగుతుందన్నమాట. మీరు ఊహించుకున్న దానికన్నా కూడా టెన్ టైమ్స్ బెటర్ లైఫ్ ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. అనుకోవచ్చు అంటే ఖచ్చితంగా ఉంటుంది కూడా వృషభరాశి వారికి. అలాంటి మహా ఉత్కృష్టమైన యోగము ఈ యొక్క గురుడు శని రాహుల యొక్క సంచారం వలన ఈ మే పద్నాలుగో తారీఖు ఈ రోజున గురుని యొక్క మార్పు వలన వృషభరాశి వారు పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. వాహన ముద్రాధికార యోగం కూడా కలగబోతోంది. నూతనంగా ఏదైనా వాహనం కొనుక్కుందాం, వెహికల్ కొనుక్కుందాం అనుకుంటున్నారు, ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. వాహన ముద్రాధికార యోగం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చాలా సఫలీకృతం అవుతాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా ఇంకా మంచి ఉద్యోగంలో మీరు ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఉన్నతమైన ఉద్యోగ స్థితి, ఉన్న ఉద్యోగం కన్నా మంచి ఉద్యోగానికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు, బోనస్ల ద్వారా ఇంకా పైకి వెళ్ళే అవకాశం కనబడుతున్నది. అలాగే రాహువు, ఈ రాహువు యొక్క సంచారం లాభస్థానంలో శనితో కలిసి ఉన్న కారణం చేత ఇక్కడ శనివత్ రాహువు అని చెప్పబడుతుంది శాస్త్రం. శని రాహువు లాభస్థానంలో గురుడి ఇంట్లో సంచరిస్తున్న కారణం చేత మీకు చాలా అఖండమైన లాభాలు చేసేటువంటి ప్రతి పని యందు వ్యాపారం చేస్తారనుకోండి, వ్యాపారంలో అమాంతం అభివృద్ధి కనపడుతూ ఉంటుంది ఈ రోజు నుంచి మీకు.
అలాగే ఆరోగ్యం పరిపూర్ణంగా పూర్తిగా మీకు సహకరిస్తుంది. ఇంతవరకు ఆరోగ్యం పట్ల ఏదైనా ఇబ్బందులు, సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ బాధలన్నీ కూడా తగ్గుముఖం బట్టి దినదినాభివృద్ధిగా మీరు ఒకటి గుర్తుంచుకోవాలి అందరూ కూడా. ఏదో గ్రహస్థితులు మారాయి కదని ఓవర్ నైట్ రాత్రి రాత్రి పరిస్థితులు ఏం మారిపోవు. ఈ విషయం చాలా బాగా గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరూ. చాలామందికి తెలియని విషయం, తెలిసిన విషయం కూడా ఏంటంటే, మన యొక్క మనస్తత్వాలు సహజంగా గ్రహస్థితి మారిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి నేను కుబేరుని అయిపోతాను అనుకుంటారు. ఓవర్ నైట్ రాత్రి రాత్రి ఎవరు అయిపోరు, దినదినాభివృద్ధి సాధిస్తూ ఉంటారు. ఆ రోజు కన్నా ఆ రోజు మీరు చేయబోయేటువంటి ప్రతి పని సక్సెస్ఫుల్గా ముందుకెడుతుంది. అందువల్ల దినదినాభివృద్ధి సాధించి యోగ్యమైనటువంటి సిరి సంపదలు, అలాగే కుటుంబ వాతావరణం బాగా ఉండటం, నూతన గృహ నిర్మాణ యోగాలు, మీ ఇంట ఏదైనా శుభకార్యక్రమాలు నిర్వహించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగి ఉండటం, ఎక్కడైనా బ్యాంకులకు కానీ లోన్లకు కానీ అప్పులకు కానీ వెళితే అవి వెంటనే మీకు శాంక్షన్ అవ్వటం, బ్యాంకింగ్ సెక్టార్ కూడా మీకు బాగా అనుకూలంగా ఉండటం, అధికారుల యొక్క అండదండలు ఉండటం ఇత్యాది యోగాలు ఈ శని రాహు గురుగ్రహాల వలన వృషభరాశి వారు ప్రత్యేకించి పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృషభరాశి వారి యొక్క జీవితం దినదినాభివృద్ధి చెందుతూ స్వర్ణయుగంగా మారబోతోంది రేపు రాబోయేటువంటి రోజుల్లో. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదైనా సమస్య ఉంది వృషభరాశి వారికి అంటే, వృషభరాశికి మీకు ఈ యొక్క కేతువు యొక్క సంచారం అంత అనుకూలంగా లేదు అని చెప్పుకోవచ్చు. పంచమంలో మీ పిల్లల యొక్క ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు చిన్న చిన్న సమస్యలు రాకుండా మీరు మరింత అభివృద్ధి బాటలో వెళ్ళాలి అంటే కనుక గణపతిని ఆరాధిస్తే కనుక మంచి అభివృద్ధిని సాధించేటువంటి అవకాశము గణపతి పూజ వలన, గణపతి యొక్క ఆరాధన వలన మీకు ఉండబోతోంది అని నేను చక్కగా తెలియజేస్తున్నాను. కాబట్టి వృషభరాశి వారికి చాలా అద్భుతమైన యోగం ఉన్న కారణం చేత ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఇలాంటి రోజుల్లో కూడా అదృష్టాన్ని పొందలేకపోతున్నారు అంటే గణపతిని ఆరాధించటము, ఇంకా ఏదైనా దోషాలకి పరిహారం చేసుకునేటువంటి అవకాశం ఉంటే వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని దానికి తగిన దోష నివారణ చేసుకుంటే మరింత ఉన్నతమైన భవిష్యత్తు మీకు ఉండబోతోంది అని చెప్పని మీకు మరీ మరీ తెలియజేస్తూ తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.